రాఖీ పౌర్ణమి సందర్భంగా నెల్లూరు నగరంలోని పొదుపు మహిళలు మంత్రి నారాయణకు క్యాంపు కార్యాలయంలో రాఖీలు కట్టారు. పెద్ద ఎత్తున పొదుపు మహిళలు అక్కడకు చేరుకుని నారాయ‌ణ సార్ మీరే మాకు రక్ష అంటూ వారు మంత్రికి రాఖీలు కట్టారు. నారాయణ సైతం సంతోషంగా రాఖీలు కట్టించుకుని ఒకరికొకరు స్వీట్లు తినిపించుకున్నారు. వారిని ఆశీర్వదించారు.
రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. నారాయణ సార్కి రాఖీ కట్టడానికి వచ్చాము. ఈరోజు రాఖీ శుభ సందర్భంగా నారాయణ సార్కి రాఖీ రక్షాబంధన్ చెప్తూ రాఖీ కట్టడానికి మేము అందరూ వచ్చాము. దీనికి ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని నారాయణ సారు ఎప్పుడూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ మేము నారాయణ సారు వెంట ఎప్పుడూ ఉంటామని కోరుకుంటున్నాము.
మీ పేరు?
నా పేరు సుమ.
కళ్యాణ తిలకం సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ పట్టు వస్త్రాలతో పెళ్లి పట్టు చీరల exclusive range, Kanjeevaram designer saris, Kanchi digital saris, Alamkari పట్టు saris, pen Kalamkari saris, Dharmavaram tissue saris, digital పట్టు saris, Kanchi ikat saris, pure Zarikota saris, Benaras Katan saris, fancy saris, high fancy saris, churidars, ghagras, lehengas, dress materials, western wear సరికొత్త కలెక్షన్స్ లభించును. అన్ని మిల్లుల సూటింగ్ షర్టింగ్స్, వరుడు డిజైనర్ సూట్స్ మరియు షర్వాణీస్ ఎక్స్క్లూజివ్ ప్రత్యేక విభాగంలో. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.